Hi hello welcome to Vasanthi kitchen special. మనకి అప్పుడప్పుడు చిరుతిండ్లు తినాలనిపిస్తుంది కదా, బేల్పూరి అలాంటివన్నీ. మనం ఇంట్లో ఉన్న వాటితోనే బేల్పూరి చేసేసుకుందాము. కొంచెం మురుమురాలు వేయించుకోవాలి ఫస్ట్. వేయించుకున్న తర్వాత ఉప్పు, కారము, మళ్ళీ పింక్ సాల్ట్, కొంచెం ఆవల నూనె మాతోనే చాలా టేస్ట్ వస్తుంది బేల్. అందుకని ఆవ నూనెనే వాడండి. కొంచెం ఆవ నూనె వేసి బాగా కలిపేసి దాంట్లో మనకి ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. పల్లీలు, రెండు రకాల సేవులు, ఏది ఏది ఇంట్లో ఏది ఉంటే దాంతో చేసుకోండి. కొంచెం గ్రీన్ చట్నీ ఉంటే గ్రీన్ చట్నీ కూడా యాడ్ చేయండి. నా దగ్గర గ్రీన్ చట్నీ లేదు, బాగుంటుంది గ్రీన్ చట్నీ యాడ్ చేస్తే కూడా. కొంచెము టమాటా చూడండి ఎంత టమాటా, కీరా, ఆనియను, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కొంచెం నిమ్మరసము, ఇవన్నీ వేసి, కాకపోతే ఏంటంటే ఫస్ట్ మనము ఈ డ్రైవన్నీ ఫస్ట్ కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఈ వెట్వన్నీ ఏంటి టమాటా, కీరా అట్లాంటివన్నీ కలుపుకుంటే బేల్ కొద్దిగా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఇంట్లో ఉన్న వాటితోనే గ్రీన్ చట్నీ వేస్తే బాగుంటుంది. నా దగ్గర గ్రీన్ చట్నీ లేదు, మీరు ఉంటే వేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఏ చట్నీ, గ్రీన్ చట్నీ, స్వీట్ చట్నీ ఏదైనా వేసుకోవచ్చు. కాకపోతే నా దగ్గర ఇంట్లో సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే నేను చేశాను అనమాట. అప్పటికప్పుడు ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది ఈ స్నాక్ బేల్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వర్షాకాలంలో అప్పుడప్పుడు ఇలాంటివి తినాలనిపిస్తుంది కదా, మనం ఇంట్లోనే చేసుకొని పిల్లలు కూడా పెట్టేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thank you.